2 రోజుల క్రితం లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారి మీద మనం ఒక కౌంటర్ ఇచ్చిన తర్వాత, కౌంటర్ అనే కంటే కూడా తాను చేసినటువంటి ద్వేషపూరితమైన విశ్లేషణ మీద వాస్తవం ఏంటో మనం విపులీకరించిన తర్వాత చాలామంది అడిగారు జయప్రకాష్ నారాయణ గారి మీద. కొందరైతే చాలా ఎక్కువనే కౌంటర్ ఇచ్చినట్టున్నావనో, లేకపోతే బాగుందన్న వాళ్ళ కదా ఓకే, అండ్ కొందరు నొచ్చుకున్న వాళ్ళకు కూడా నేను క్లియర్గానే చెప్పాను, ఒక మేధావి అనే ముసుగు తగిలించుకొని ఇటువంటి చెత్త విశ్లేషణ చేయొద్దు. గత ప్రభుత్వానికి జగన్ ప్రభుత్వానికి విద్యలో తేడా నేను చూపెడతా, వైద్యంలో తేడా నేను చూపెడతా. ఆ రెండిట్లోనూ ఆయన విమర్శలు చేస్తూ ఉన్నప్పుడు that is not fair అని చెప్పాను. కాదు కూడదు అంటే ఏదో ఒక పార్టీ కండువా కప్పుకున్నా లేదా ఏదో ఒక రాజకీయ పార్టీకి డైరెక్ట్గా మద్దతు ఇచ్చినా అప్పుడు ఆయన ఇష్టం. మరి ఈ ముసుగు తగిలించుకోవడం ఎందుకు? జగన్ గారి మీద అంత ద్వేషం ఎందుకు? Chandrababu గారు Pawan Kalyan గారు బీజేపీ మీద అంత ప్రేమ ఎందుకు? అదంతా ఉన్నప్పుడు దాచుకోవడం ఎందుకు? ఆ ముసుగెందుకు? ఓపెన్ అయిపోతే సరిపోతుంది కాదా? జెన్యున్ విశ్లేషణ చేయాలి. ఆయన చేసే వాదనకు బలం ఉంది అని చెప్పి ఆయన ప్రూవ్ చేయగలగాలి. ఆంధ్రప్రదేశ్లో విద్య గురించి మాట్లాడితే నైజీరియా గురించి మాట్లాడతారు, ఆంధ్రప్రదేశ్లో వైద్యం గురించి మాట్లాడితే దక్షిణాఫ్రికా గురించి మాట్లాడతారు. ఏదో ఒక ఊహా ప్రపంచంలో ఉండి మాట్లాడుతూ పోతూ ఉన్నారు. అందుకని చెప్పి నేను ఆ స్థాయిలో స్పందించాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, ముసుగు తొలగించేశారు. డైరెక్ట్గా మీడియా సమావేశం పెట్టారు. నిన్ననే రాత్రి మీడియా సమావేశం పెట్టారు, మద్దతు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ గారి పరిపాలన ఆయనకు నచ్చలేదట. ఎందుకనంటే పూర్తిగా ఫ్యూడల్ మనస్తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏదైతే చెబుతారో పెత్తందారి మనస్తత్వం, ఆ పెత్తందారి మనస్తత్వం చాలా బ్రహ్మాండంగా అనువనువు ఒంటికి పట్టించుకున్నటువంటి వ్యక్తి. మాటలు వేరు. ఇంతకుముందు ఏం చెప్పారు? విద్యా వైద్యానికి ప్రభుత్వాలు ఖర్చు పెట్టాలి, విద్యా వైద్యం మీద మానవ వనరుల మీద పెట్టుబడి పెట్టకపోవడం ఏంటి? అసలు దేశ భవిష్యత్తు ఆధారపడి ఉండేది మానవ వనరుల మీద కదా, అసలు దానికి పెట్టకపోవడం ఏంది అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారు కదా అంటే అది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచే ఉంది అంటారు. ఇటువంటి వాళ్ళు ఇంకా ద్వేషం ఏ స్థాయిలో ఉందో మనం చెప్పక్కర్లేదు ఈయనకు. సో జగన్ గారి మీద అంత ద్వేషం ఉంది, Chandrababu గారి మీద ప్రేమ ఉంది. పెత్తందారి మనస్తత్వం, విద్యను వ్యతిరేకించినా వైద్యాన్ని వ్యతిరేకించినా అండ్ పేదలకు మంచి జరిగితే జీర్ణించుకోలేకపోవడం, డబ్బులు వంచేయడం ఏంది? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి, మహానగరాలు నిర్మించాలి, నిర్మించి వీళ్ళకు ఒక బిల్డింగ్ ఇవ్వాలి.
ఇటువంటి మనస్తత్వం పూర్తిగా బీజేపీకి పూర్తి వన్ సైడ్ మద్దతు పలికినప్పుడే ఒక ఫీడల్ మనస్తత్వం మీద అర్థమవుతుంది. ఒక నియంతృత్వ మనుషులకి ఎలా మద్దతు పలుకుతారో మనకు తెలుస్తుంది. మేధావి ముసుగేసుకున్నప్పుడు ధైర్యం ఉండాలి. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగం గురించి థియరిటికల్ స్పీచ్లు కాదు, దానికి మద్దతుగా నిలబడగలిగే ధైర్యం ఉండాలి. లేకుంటే రావద్దు మీడియా ముందుకు, రాకుంటే స్క్రీన్ ముందుకు రావద్దు. ఎవరైనా సరే ఆ ధైర్యం ఉంటేనే రావాలి. ఈయన కాదు, ఈయన పెత్తందారి మనసు. అరణి పాసుకుల రైతులకు సంబంధించి ఫామ్ రైతులకు సంబంధించిన చట్టాలు చేసినప్పుడు దేశమంతా వ్యతిరేకిస్తే ఈ మహానుభావుడు మద్దతు ఇచ్చారండి. అప్పుడు కూడా ఉతికి చాకిరీ ఒకేశా. ఏమైంది? వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. మరి ఈయన చేసిన కమెంట్స్ వెనక్కి తీసుకోలేదే. రైతు చట్టాలను మద్దతు ఇచ్చాడండి ఈయన. పెత్తందారి మనస్తత్వం గురించి మనమేం మాట్లాడతాం ఇంకా? అటువంటిప్పుడు ఓపెన్ అయిపోవాలి, అయిపోయారు. తాజాగా మీడియా సమావేశం పెట్టి జగన్ పాలన నాకు నచ్చలేదు, Chandrababu, Pawan Kalyan, బీజేపీ వాళ్ళకు గొప్ప గొప్ప ఆశయాలు ఉన్నాయి, రాష్ట్ర దేశ భవిష్యత్తు మీద గొప్ప గొప్ప ముందు చూపు ఉంది, కాబట్టి ఆ కూటమికి నేను మద్దతు ఇస్తూ ఉన్నా. జగన్కు వ్యతిరేకంగా Chandrababu నేతృత్వంలో ఈ కూటమికి మద్దతుగా మీరు ఓట్లు వేయండి, ఇదే లోక్సత్తా విధానము అని చెప్పారు. సంతోషం. ముసుగు తీసేశారు, ముసుగు తీసేశారు. ఇప్పుడు మిమ్మల్ని మేధావి అనాల్సిన అవసరం లే. ఆ కూటమికి ఏ సీటు తీసుకోకుండా పొత్తులోకి వెళ్ళినటువంటి లోక్సత్తా. 14లో Jana Sena Pawan Kalyan వెళ్ళాడు, 24లో జయప్రకాష్ నారాయణ వెళ్ళారు. ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా మీ ఇష్టం, మీరు ప్రచారం చేయండి, జగన్ మీద ఎంత విషమన్నా కక్కండి, జనాలకు ఒక క్లారిటీ వచ్చేసింది. ఈ క్లారిటీ లేకుండా ఐక్యరాజ్య సమితి అట్లా, వరల్డ్ బ్యాంక్ ఇట్లా, ఢిల్లీ అట్లా, హైదరాబాద్ ఇట్లా, ఆంధ్రప్రదేశ్ అట్లా, నైజీరియాలో ఇట్లా, ఆఫ్రికాలో అట్లా, అమెరికాలో గట్లా, ఈ ముచ్చట్లేందుకు, ఈ ముచ్చట్లేందుకు? ఇప్పుడు ఓపెన్ అయిపోయారు. సంతోషం, సంతోషం. సో జయప్రకాష్ నారాయణ గారి కంట ఆయన అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉంటే జగన్ కంట ఓటేయకండి, Chandrababu ను ముఖ్యమంత్రి అంటే చేయండి అని చెప్పి డైరెక్ట్గా పిలిపించారు. మీ ఇష్టం, ఎట్లయినా నిర్ణయం తీసుకోండి. నేను చెప్పింది ఇదే. ముసుగులో గుద్దులాట ఎందుకు? డైరెక్ట్ గుద్దులాట ఉంటే సరిపోతుంది కదా.